ఓకే, మంచి జలపాతాలు ఉన్నాయి ఇక్కడ. మంచి గార్డెన్ అండి. అది చాలా రిలాక్స్డ్గా ఉంది. ఎంత రిలాక్స్డ్గా ఉందంటే అంత రిలాక్స్డ్గా ఉంది. ఇప్పుడు మనం చూసే వాటిల్లో ఇక్కడ ఈరోజు మలేషియన్ డే అంటండి. అది Malaysia ఫార్మేషన్ డే. మనకి ఇండిపెండెన్స్ డే ఎలాగో అలాగా ఇక్కడ ఒక ఆర్గన ఇక్కడ మంచి బయట ఎక్కువ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అన్ని చోట్ల కూడా ప్రతి చోట సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. నాకైతే మంచి మంచివి కనిపిస్తున్నాయండి. వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి. Now you have another fountains are there. Fountains కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూడండి. ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. చాలా ప్లెజెంట్గా ఉందండి ఇక్కడ ఏరియా అంతా కూడా. ఎంత రిలాక్స్డ్గా ఉందంటే అంత రిలాక్స్డ్గా ఉంది. ఇక్కడ నేను కూర్చుని కొన్ని విషయాలు చెప్తాను. క్యాటర్పిల్లర్ బటర్ఫ్లై వస్తుంది నేను మీకు గతంలో చెప్పానా లేదా? క్యాటర్పిల్లరు కొంతకాలం పాటు మెడిటేషన్ చేసుకుంటే, కొంతకాలం తపస్సు చేసుకుంటే, కొంతకాలం పాటు ఒక గూడులో గుడిసెలో ఉండిపోతే కొన్నాళ్ళ తర్వాత అది బటర్ఫ్లైలుగా ట్రాన్స్ఫార్మ్ అవుతుందండి. ఎంత అద్భుతంగా మారుతుందంటే అంత అద్భుతంగా మారుతుంది. క్యాటర్పిల్లర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, బట్ బటర్ఫ్లై అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. దానికి కారణం ఏంటి? మార్పు, ట్రాన్స్ఫర్మేషన్. ప్రతి ఒక్కరూ ఒక విలన్ ఉంటాడు, నెగిటివ్ థింకర్ ఉంటాడు, భయస్థుడు ఉంటాడు, పిరికివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు, అలవాట్లకు బానిస అయ్యేవాడు ఉంటాడు, దురలవాట్లు చెడు అలవాట్లు ఉంటాయి. వాటి నుంచి పూర్తిగా బయటపడిపోయి ఒక అద్భుతాలు చేయాలంటే మార్చడం కోసం ప్రయత్నించాలి. ఐఐటి అనేది ఒక తపస్సు, ఐఏఎస్ అనేది ఒక తపస్సు, నీట్ ఎగ్జామ్ అనేది ఒక తపస్సు, వ్యాపారంలో సక్సెస్ అవడం అనేది తపస్సు. అలాగా క్యాటర్పిల్లర్ కొంతకాలం పాటు తన గూడులో ఉండిపోతే కొన్నాళ్ళకి అది బటర్ఫ్లై అవుతుంది. బటర్ఫ్లై అంటే అందరికీ ఇష్టం, క్యాటర్ఫ్లై అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు. మీరు మారితే మీరు అందరికీ నచ్చుతారండి, మీకు మీరు కూడా నచ్చుతారు. మారకపోతే క్యాటర్పిల్లర్ లాగా కుటుంబ సభ్యులు బయట సమాజంలో మీకు విలువ ఉండదు. తూనీగా తూనే కానీ క్యాటర్పిల్లర్ని ఎంత ముద్దు చేస్తామో అంత సక్సెస్ వచ్చిన వాళ్ళకి అట్రాక్షన్ ఉంటుందండి, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది, హాయిగా నవ్వగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి క్యాటర్పిల్లర్ జీవితం నుంచి బటర్ఫ్లైగా మారడం కోసం జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కొని తట్టుకుని నిలబడడానికి నిరంతరం update and upgrade, update and upgrade, update and upgrade, నిరంతరం మారేవాళ్ళు మాత్రమే మార్పుని, ట్రాన్స్ఫర్మేషన్, పరిణామక్రమం పూర్తిగా చక్కగా ఉంటుంది. మార్పు ఎటువంటిది మార్పు అయి ఉండాలి? నీళ్ళు వేడి చేసాం, ఆవిరైంది, ఆవిరిని చల్లబరిచాం, నీళ్ళైంది, నీళ్ళు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాం, ఐస్ అయింది. అలా మారే మార్పు కాదండి. వెన్నని కరిగి మరిగించాం, అది నెయ్యి అయింది. నెయ్యిని చల్లబరిస్తే వెన్న కాదండి. అటువంటి మార్పు కావాలి. ట్రాన్స్ఫర్మేషన్ అంటే, పరివర్తన అంటే మన ప్రవర్తనలో కావచ్చు, మనలో లోపాలను గుర్తించి ప్రతి లోపాన్ని నుంచి మార్పు పొందడం కోసం హ్యాబిట్ చేంజెస్ను, habit formation. Want to make the habit, you want to break the habit, you need twenty one neurological trials అని నేను చాలాసార్లు చెప్పాను. ఆ ప్రయత్నం ఎవరు చేశారో వాళ్ళలో ఉన్న పాత అలవాట్లు, పాత ఆలోచన దాన్ని, పాత mindset పోయి కొత్త ఆలోచనలు, కొత్త mindset, కొత్త జీవితం, కొత్త ఆలోచన విధానం, యాటిట్యూడ్, యాప్టిట్యూడ్ ద్వారా సక్సెస్ సాధిస్తే you become a butterfly. చాలా సీతాకోకచిలుకలో ఎంత అందంగా ఉంటుందో మీ జీవితం కూడా అంతే అందంగా ఉండి తీరుతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి, షేర్ చేయండి సోషల్ మీడియాలో ఆర్ మీ వాట్సాప్ దాంట్లో షేర్ చేయండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ doctor Kranthikar from Kuala Lumpur, Malaysia butterfly garden. నమస్తే.